జలదంకిలో ఈ నెల 13 నుండి 18 వరకు జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాల కరపత్రాలను కార్యక్రమ అధ్యక్షులు పోలగుంట మధుమోహన్ రెడ్డి, ప్రధాన అర్చకులు కందుర్తి సతీష్ శర్మ ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివరాత్రి పర్వదినానికి స్వామివారి ఊరేగింపు, అభిషేకాలు, అన్నదానం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం జలదంకి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత జానకి రామలింగేశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే రేపు 13వ తారీఖు సాయంత్రం 7 గంటలకి గణపతి పూజ, పుణ్యాహవాచన, అంకురారోపణ, పుట్టమన్ను తీసుకురావడము, అఖండ దీపస్థాన, దీక్షా వస్త్ర స్వీకరణ ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. 14వ తారీఖు సాయంత్రం 7 గంటలకి గణపతి పూజ, పుణ్యాహవాచన, యాగశాల ప్రవేశము, ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతున్నది. అలాగే 15వ తారీఖు ఉదయం యాగశాల ప్రవేశము, నిత్యహోమము, బలిహరణ, తదుపరి స్వామివారి గ్రామోత్సవము, తదుపరి 9 గంటలకి మహన్యాసపూర్వక ఏకరుద్రవారాభిషేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి స్వామివారికి అర్చనలు, దర్శనము భాగ్యము కలుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకలు పటాకాక్షలకు పాల్గొనవలసిందిగా కోరుచూ రాత్రి 12 గంటలకి లింగోద్భవకాలం అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి స్వామివారి నందిసేవ గ్రామోత్సవం జరుగుతున్నది కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే 16వ తారీఖు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచన, యాగశాల ప్రవేశము, నిత్యహోమము, బలిహరణ. సాయంత్రం 7 గంటలకి నిత్యహోమము, యాగశాల ప్రవేశము, బలిహరణ. తర్వాత గజసేవ గ్రామోత్సవం జరుగుతున్నదిగా 17వ తారీఖు ఉదయం నిత్యహోమము, బలిహరణ, యాగశాల ప్రవేశము. తదుపరి స్వామివారి 9 గంటలకు కూడా శ్రీ గంగా పార్వతీ సమేత జానకి రామలింగేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కృపకు, పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే 12 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. సాయంత్రం 7 గంటలకి నిత్యహోమము, బలిహరణ, యాగశాల ప్రవేశము. తదుపరి 7:30కి స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి తదుపరి అశ్వయోగ రామోత్సవం కూడా జరుగుతున్నది కాబట్టి జలదంకి మండల గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా తిలకించి స్వామివారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాం.
నెల్లూరు జిల్లా జలదంకి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగాపార్వతి జానకి రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 13వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు వైభవంగా జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది, అలాగే స్వామివారికి ఈ 5 రోజులు చేసే కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొనేందుకు కోరుతున్నాం. అలాగే స్వామివారి తిరునాళ్ళ సందర్భంగా 14వ తారీఖు నుంచి మొదలవుతాయి. 15వ తారీఖున 13వ తారీఖు నుంచి మొదలవుతాయి.
13 రేపు నుంచి.
15వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ, ఈ గ్రామోత్సవాల్లో కానివ్వండి, ఈ తిరునాళ్ళలో ప్రతి ఒక్కరూ సేవాభావంతో పాల్గొని ఒకరికొకరు సమన్వయంతో మంచి మనసుతో స్వామివారి కృపకి పాత్రలు కావాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా మేము ఒక విన్నపము. ఎందువల్లంటే కొన్ని ఏరియాల్లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు ఇలాంటివి జరుగుతుండే, దొంగతనాలు అయ్యి, అలాంటివి ఏం జరగకుండా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు భక్తులను కూడా పేరు పేరున కోరుకుంటున్నాం.